భగవంతుడు ప్రత్యక్షమైతే మనం ఏం కోరుకోవాలో కూడా తెలియని స్థితిలో చాలా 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 మంది ఉంటారు. అలా తెలిసిన వ్యక్తులు బహు బహు కొద్ది మందే. ఒకడు తపస్సు చేసుకుంటున్నాడు. సరే, భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా నీకేం కావాలి అని అడిగాడు. ఏం లేదండి, నాతో పాటు అందరికీ మానవులందరికీ తలా వంద కోట్లు ధనం అనుగ్రహించండి అన్నాడు. సరే, నీవు చెప్పినట్లు నేను అందరికీ తలా వంద కోట్లు అనుగ్రహిస్తాను, బాగానే ఉంది నాయన. నీవు నీవు నీ వంద కోట్లతో నువ్వేం చేసుకుంటావు అని అడిగాడు. ఏముందండి, నాది పూరిల్లు కదా, అందుకని ఈ ఇల్లు వదిలేసి ఒక మంచి ఇల్లు కట్టించుకుంటాను అన్నాడు. మరి మంచి ఇల్లు కట్టించుకోవాలంటే నీకు తాపీ వాళ్ళు దొరకాలి కదా అన్నాడు. ఎందుకు దొరకరండి, నాకు వంద కోట్లు ఉన్నాయి కదా, డబ్బులు పారేస్తే ఎవరో ఒకళ్ళు దొరుకుతారు అన్నాడు. మరి ఆ తాపీవాడికి కూడా వంద కోట్లు ఇవ్వమన్నావు కదా, నేను ఆ తాపీవాడికి వంద కోట్లు ఇచ్చేస్తాను. అప్పుడు తాపీవాడు నీకు మళ్ళీ వాడు కూడా హాయిగా కూర్చొని ఆ వంద కోట్లతోటి వాడు ఒక ఇల్లు కట్టుకుందాం అనుకుంటాడు, కానీ నీ దగ్గరికి పనికొచ్చి నీకు ఇల్లు కడతాడా అని అడిగాడు. నిజమే స్వామి, మా ఊళ్ళో వాళ్ళు రాకపోతే ఏముంది, పొరుగు వాళ్ళని పిలుస్తాను అన్నాడు. మరి అందరికీ ఇమ్మన్నావు కదయ్యా నువ్వు వంద కోట్లు, నేను అక్కడ వాళ్ళకి ఇచ్చాను కదా, ఇస్తా కదా, మరి వాడు మాత్రం ఎందుకు వస్తాడు అని డబ్బులు ఉన్నప్పుడు? నీవెలా సుఖంగా కూర్చొని అన్నీ తిని ఆనందంగా ఉండి ఉండాలనుకుంటావు, వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కదా, అప్పుడు వాళ్ళు రారు కదా అన్నాడు. సరేలే స్వామి, ఏముంది, ఈ పూరింట్లోనే ఉంటాను, హాయిగా పంచభక్ష పరమాన్నాలు తింటాను అన్నాడు. మరి పంచభక్ష పరమాన్నాలు ఎలా తింటావు అని అడిగాడు. ఏముంది స్వామి, హోటల్స్ ఉన్నాయి కదా, వీళ్ళకి ఆ హోటల్లో తింటాను అన్నాడు. మరి హోటల్లో వంట చేసేవాళ్ళు ఉండాలి కదా అన్నాడు. ఎందుకు ఉండరు స్వామి అన్నాడు. మరి అందరికీ వాళ్ళకు కూడా వంద కోట్లు ఇస్తే ఇంకా పని ఎందుకు చేస్తారు? వాళ్ళు కూడా నీకు మళ్ళీ పంచభక్ష పరమాన్నాలు కూర్చుని తిందాం అనుకుంటారు కదా, మరి వాళ్ళు మాత్రం ఎందుకు పని చేస్తారు హోటల్లో అన్నాడు. సరే స్వామి, నేనే బియ్యం వండుకుని నేనే తింటాను అన్నాడు. మరి నువ్వే బియ్యం వండి తింటానంటే నువ్వు బియ్యం తెచ్చుకోవాలి కదా అన్నాడు. మరి బియ్యం అమ్మేవాళ్ళు ఉంటారు కదా స్వామి, వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాను. బియ్యం ఎవరు అమ్ముతారు నీకు? వాళ్ళు కూడా వంద కోట్లు అందరికీ ఇమ్మన్నావు కదా, వాళ్ళకి ఇచ్చేసే కదా, ఇస్తా కదా. మరి వాళ్ళు బియ్యం ఎందుకు అమ్ముతారు? హాయిగా కూర్చుంటారు వాళ్ళు కూడా నీకు మళ్ళీనే. మరి బియ్యం అసలు పండించే వాళ్ళు ఎవరు ఉంటారు? పండించే వాళ్ళు ఉండరు కదా, అప్పుడు నీకు బియ్యం ఎక్కడ దొరుకుతాయి అన్నాడు. ఏంటి స్వామి ప్రతిదానికి ఇట్లా చెబుతారు మీరు, విసిగిస్తున్నారు నన్ను అన్నాడు. ఇంకా నీకు అర్థం కాలేదా నాయన, అందరికీ వంద కోట్లు ఇస్తే ఏం చేసుకుంటారు మీరు? అందరూ అందరూ కూర్చొని తిందాం అనుకుంటారు, కానీ ఏ పని సాగదు, నీకు భుక్తి గడవదు, ఏమీ గడవదు. భుక్తి అంటే నీకు ఆహారం ఎక్కడి నుంచి లభిస్తుంది పండించేవాళ్ళు లేకపోతే?
పండించేవాడు ఏదో కష్టం చేస్తే నాకు ఇంత దక్కుతుంది అనుకుంటే పండిస్తాడు. వాడికి వంద కోట్లు ఉంటే వాడు కూడా నీకు మళ్ళీ ఆలోచిస్తాడు కదా! మరి ఇంకా అప్పుడు పండించేవాడు ఎవడుంటాడు? అసలు ఉత్పత్తి ఎక్కడ జరుగుతుంది? ఎక్కడా జరగదు కదా! నిజమే స్వామి, నేను ఇన్ని ఆలోచించలేదు. ఏదో అందరూ బాగుంటారు కదా, అందరూ హాయిగా ఉంటారు కదా అని అందరికీ కూడా వంద కోట్లు ఇమ్మన్నాను. వద్దు స్వామి, నాకు ఒక్కడికే ఇవ్వండి స్వామి ఆ వంద కోట్లు అన్నాడు. బాగుందయ్యా, ఇప్పుడు నీ సమయస్ఫూర్తికి మెచ్చుకున్నాను. అయితే నీకొక్కడికే ఇస్తే నువ్వు చక్కగా ఈ వంద కోట్లని ఉపయోగించి ఆనందాన్ని అనుభవిస్తావు, బాగానే ఉంది నీ సమయస్ఫూర్తి, అందుకని ఇంకొక వరం కూడా ఇస్తున్నాను అన్నాడు. ఏమిటి వీళ్ళు కష్టే ఫలి కదా, వెళ్ళు పలానా చోటకు వెళ్ళాను. ఒక ఊరికి పంపించాడు. ఆ ఊరికి వెళితే అక్కడ అందరూ కష్టాన్నే నమ్ముకుని బ్రతుకుతున్నారు. వాళ్ళందరూ కష్టం విలువే తెలిసిన వాళ్ళు. వాళ్ళందరూ కష్టాన్ని కో వంద కోట్ల కంటే కూడా ఎక్కువగా కష్టాన్ని ప్రేమిస్తున్నారు. వాళ్ళందరూ కష్టపడుతున్నారు అక్కడ. ఆ కష్టపడిన వాళ్ళతో పాటు ఈయనతో కూడా అక్కడికి వెళ్ళి నిజమే కష్టం వలనే ఫలం దక్కుతుంది అని చెప్పి గ్రహించి ఈయన కూడా కష్టపడి కష్టపడుతూ కోటీశ్వరుడు, వంద కోట్ల అధిపతి అనిపించుకున్నాడు. కాబట్టి కష్టపడాలి ప్రతి మనిషి, డబ్బులున్నంత మాత్రాన ఊరుకోకూడదు. కాబట్టి కోరికలు కూడా కోరేటప్పుడు మరి ఆయన అనుగ్రహం మన మీద ఉండాలని కోరుకోవాలి. అలాగా వినాదైన్యమైన జీవితం అని కోరుకోవాలి. కానీ అంతేచ శివ సాయుధ్యం అని కోరుకోవాలి. అంతేగాని నీ అనుగ్రహం ఉంటే చాలు స్వామి అని కోరుకోవాలి. కానీ ఎలాంటి ఆ భౌతికమైనటువంటి కోరికలు పనికిరావు అంటూ ఓ చిన్న కథ. స్వస్తి.